శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం వృశ్చిక రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే మేషంలో కుజుడు, వృషభంలో గురుడు, మిథునంలో రవి శుక్రులు, కర్కాటకంలో బుధుడు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచరిస్తున్నారు. ఈ మాసంలోనే రవి, కుజ, బుధ, శుక్రులు వారి వారి స్థానాల్లో మార్పు జరగటం అనేటువంటిది కూడా జరుగుతోంది. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహ గతులను కనుక పరిశీలించి చూసినట్లయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఏ రంగాల వాళ్ళకి బాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు పాటించాలి, ఏ రకమైనటువంటి అంశాల్లో అద్భుతమైన ఫలితాలను సాధించబోతున్నారు, అలాగే వృశ్చిక రాశి వారికి ఈ మాసం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏమిటి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట వృశ్చిక రాశి వారి విషయానికి వచ్చినట్లయితే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచార రీత్యా విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం బాగున్నప్పటికీ కొన్ని సందర్భాల్లో చదివింది సకాలంలో గుర్తురాకపోవటం, అలాగే మీరు కోరుకున్నటువంటి విద్యాలయాల్లో కానీ యూనివర్సిటీస్లో కానీ సీట్ అయితే వస్తుంది కానీ మొదటి ప్రయత్నంలో కంటే కూడా రెండవ ప్రయత్నంలో మీరు దక్కించుకోగలగటం, ఇటువంటి కొద్దిపాటి ఇబ్బందులతో కూడినటువంటి విద్యాయోగం అనేటువంటిది మీకు ఈ మాసం గోచరిస్తోంది. కనుక వృశ్చిక రాశి విద్యార్థులందరూ ఖచ్చితంగా ఈ మాసం హయగ్రీవ స్తోత్రాన్ని పఠించండి. ఇలా చేసేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంటుంది. అలాగే విద్యార్థులు వృశ్చిక రాశి వాళ్ళు మరి ముఖ్యంగా ఈ చతుర్థ స్థానంలో ఉన్న శనిగ్రహ దోషం పోవడానికి తప్పనిసరిగా శనీశ్వరుడికి సంబంధించిన తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే మంచి పర్సంటేజ్ వస్తుంది. ఒకవేళ అలా జరిపించుకోకపోతే 80% వచ్చేటువంటి వాళ్ళకి 75%, 70% వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి. కనుక వీలైనంత వరకు తగిన శాంతి పరిహార క్రియలు శనికి సంబంధించినవి జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి విద్యార్థుల విషయంలో ఈ మాసం చెప్పదగినటువంటి సూచన. అలాగే వృశ్చిక రాశి ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం ఉద్యోగస్తులకి కావలసినటువంటి అన్ని సదుపాయాలు సమకూర్చబడతాయి. రావలసిన బకాయిలన్నీ కూడా చేతికి అంది తీరతాయని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది ప్రభుత్వ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే రావలసిన టీఏలు, డిఏలు, బకాయిలన్నీ కూడా చేతికి అందుతాయి. ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే తప్పనిసరిగా వాళ్ళు కోరుకున్నటువంటి ప్రమోషన్స్ కానీ జీతంలో హైక్ కానీ తప్పనిసరిగా లభించి తీరుతుంది. అటువంటి శుభ ఫలితాలు వృశ్చిక రాశి ఉద్యోగస్తుల విషయంలో సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక వ్యాపారస్తుల విషయాన్ని గమనించేటట్లయితే వృశ్చిక రాశి వ్యాపారస్తులకి చాలా బాగుంది. లాభాల బాట పడతారు. ఒకటికి రెండు వ్యాపార సంస్థలని నూతనంగా ఓపెన్ చేసేటువంటి శక్తి సామర్థ్యాలు కూడా తప్పనిసరిగా లభిస్తాయి. ఈ ముగ్గురికి కూడా ఈ మాసం బాగానే ఉంది. వృశ్చిక రాశి చలనచిత్ర పరిశ్రమలో ఉండేటువంటి వాళ్ళకి కానీ, టెలివిజన్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కానీ, అట్లాగే మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కానీ, అంటే టెక్నికల్ టీం కావచ్చు, కళాకారులు కావచ్చు, కవులు కావచ్చు, రచయితలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది. మీరు ఊహించని ప్రాజెక్ట్స్ ఈ మాసం మీ చేతికంది తీరేటువంటి శుభ పరిణామాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఎవరికో వెళ్లాల్సినటువంటి ఆఫర్లు కూడా వృశ్చిక రాశి కళాకారులకి, టీవీ మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చేతికి చిక్కి తీరతాయని చెప్పడంలో సందేహం లేదు. అలాగే ఎవరైతే వృశ్చిక రాశి అవివాహితులు ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం, చక్కటి సంబంధాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని చెప్పడంలో కూడా ఆలోచించవలసిన అవసరం లేదు. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే దేశ విదేశాల్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం వాళ్ళ ఉద్యోగంలో మార్పులు కానీ, వాళ్ళ ప్లేస్లో మార్పు కానీ, అలాగే కొత్త ప్రదేశానికి వెళ్ళడం కానీ, కొత్త ఉద్యోగంలోకి వెళ్ళడం కానీ, ఉద్యోగం మారడం కానీ, పాత ఉద్యోగం వదిలేసి కొత్త ఉద్యోగంలో జాయిన్ అవటం కానీ, ఇటువంటివి జరిగే అవకాశాలు ఈ మాసం పుష్కలంగా గోచరిస్తున్నాయి. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఆర్థికంగా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. మీరు ఊహించనటువంటి ధనం మీ చేతికి అందేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అంటే ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించగలుగుతారు. ఇంత ఆర్థికంగా ముందంజ వేసినా వచ్చినటువంటి డబ్బు కొన్ని సందర్భాల్లో మంచినీళ్ళప్రాయంగా ఖర్చు అయిపోవటం, అలాగే కొంతమందికి మాత్రం ఎవరైతే కుజగ్రహ ప్రభావం ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారో, అంటే కుజుడు నీచబట్టినటువంటి వాళ్ళు, కుజ మహా దశాంతర దశలు జరిగేటువంటి వాళ్ళు, అలాగే ఈ కుజ లగ్నాల్లో ఉండేటువంటి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే మేష లగ్నం వృశ్చిక రాశి ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అవేమిటంటే రుణాలు చేయవలసిన పరిస్థితి రావటం, అలాగే కొంచెం ఆయుధాల రీత్యా కానీ వాహనాల రీత్యా కానీ దెబ్బలు తగలటం, శస్త్రబాధ అంటే సర్జరీస్ అవ్వటం, ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు కుజ నక్షత్రాలు, కుజరాశులు, కుజ లగ్నాలు, కుజగ్రహ ప్రభావం, కుజ మహర్దశ, రాహు మహర్దశ నడిచేటువంటి వృశ్చిక రాశి వారికి గోచరించే పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులు వచ్చేటట్లయితే ఈ మాసం వ్యక్తిగత జన్మ జాతకరీత్యా వృశ్చిక రాశి వాళ్ళు తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఒకవేళ అది జరిపించుకోలేని పక్షంలో కుజుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. అంటే ఏం చేయాలంటే ప్రతి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడిని సందర్శించాలి, ఆకుపూజ చేయించడం కానీ సింధూరంతో అర్చన చేయించడం కానీ చెయ్యాలి. అలాగే మా సాయంత్రం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. అలాగే మంగళవార నియమాలు పాటించాలి. అట్లాగే ఈ కుజగ్రహ అనుగ్రహం కోసం అంగారక పాశుపత హోమాన్ని జరిపించుకోవాలి. ఎవరైతే వృశ్చిక రాశి వాళ్ళు ఎడతెగని అప్పుల్లో ఉంటారో వాళ్ళు మాత్రం ఈ మాసం అంగారక పాశుపత హోమం జరిపించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక వ్యవసాయదారుల విషయానికి వచ్చేటట్లయితే కొద్దిగా అప్పు చేసి మరీ వ్యవసాయం చేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వ్యవసాయం కోసం కొంత రుణాలు చేస్తారు. ప్రభుత్వం నుంచి తగినంత సహాయం సకాలంలో అందే పరిస్థితులు గోచరించడం లేదు. ఈ మాసంలో ఎరుపు పంటలు, అలాగే బాగా ఈ మాసమే కాదు ఈ సంవత్సరం మొత్తం ఎరుపు పంటలు బాగా బాగుంటాయి. కనుక వీలైనంత వరకు వృశ్చిక రాశి వ్యవసాయదారులు ఎరుపు రంగు పంటల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టండి. అంటే ఈ ఆవాలు కానీ మిర్చి కానీ ఇట్లా ఎరుపు రంగు వస్తువులు, అంటే ఎరుపు రంగు పూలు కావచ్చు, ఏదైనా సరే వ్యవసాయదారులందరూ కూడా ఎరుపు రంగు పంటల మీద బాగా ఫోకస్ పెట్టండి. మంచి లాభాలు కలిగేటువంటి పరిస్థితులు ఈ మాసం కానీ ఈ సంవత్సరం కానీ మీకు ఖచ్చితంగా ఉంటాయని చెప్పడంలో సందేహం లేదు. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారికి సాధారణంగా కార్యసాధనా శక్తి అపారంగా ఉంటుంది. వీళ్ళకున్నటువంటి ఈ కార్యసాధనా శక్తితో అనేక అద్భుతాలు సాధించడానికి ఈ మాసం మంచి అవకాశాలు గోచరిస్తున్నాయి. నూతనంగా కొత్త కొత్త ఆవిష్కరణలు చేసి, అంటే కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని కనుక్కొని వాటిని చక్కగా మార్కెట్లోకి తీసుకెళ్ళగలుగుతారు. చక్కటి శుభ పరిణామాలని, చక్కటి ఆదాయ వనరుల్ని సమకూర్చుకోగలుగుతారు. ఇటువంటి శుభ పరిణామాలు ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆర్థికపరమైన అంశాల్లో గోచరిస్తున్నాయి. ఎవరైతే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ ఇటువంటి స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి చాలా బాగుంది. వాళ్ళ ఆదాయ విషయంగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక మెడికల్ ఫీల్డ్కి సంబంధించి ఫార్మా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ వీళ్ళకి ఎవరికైనా సరే చాలా బాగుంది. అలాగే క్యాటరింగ్స్, హోటల్స్ నడిపేటువంటి వాళ్ళకు కూడా అద్భుతమైన శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. రక్షణ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కోర్టు సిబ్బంది వీళ్ళందరికీ కూడా ఈ మాసం మంచి శుభ పరిణామాలు గోచరిస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వృశ్చిక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కొంచెం నమ్మక ద్రోహం విషయంలో కొన్ని ఇబ్బందులు పడతారు. మీకు తెలియకుండా మీకు ద్రోహం చేసేటువంటి వ్యక్తులు మీ కుటుంబంలో మీతో ఉండటం అనేటువంటిది ఇబ్బంది కలిగిస్తుంది. అంతేకాకుండా మీ బంధువర్గంలో కూడా మీతో ఎవరైతే, మీ వల్ల ఎవరైతే సహాయపడతారో వాళ్లే మిమ్మల్ని చాటుగా తూలనాడటం, చాటుగా మీ గురించి చెడుగా ప్రచారం చేయటం అనేటువంటి చేస్తారు. ఈ విషయంలో వృశ్చిక రాశి వాళ్ళు తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేస్తారు, తీవ్రంగా ప్రతిఘటించడం కూడా జరుగుతుంది. ఇవన్నీ తెలుసుకునే ముందు వృశ్చిక రాశి స్త్రీలు కానీ పురుషులు కానీ తెలుసుకోదగినటువంటి ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎక్కడైనా సరే చక్కగా పళ్లతో నిండినటువంటి చెట్టు ఒకటి ఉందనుకోండి, ఆ పళ్ళ కోసం అందరూ ఆ చెట్టుని రాళ్లతో కొడుతూ ఉంటారు. దీన్నే మన పెద్దవాళ్ళు ఏమంటుంటారంటే కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలు అంటుంటారు. అట్లాగే వృశ్చిక రాశి స్త్రీలైనా పురుషులైనా ఎవరైతే 10 మందికి సాయం చేస్తూ ఉంటారో, కుటుంబానికి వెన్నుదన్నుగా నిలుస్తూ ఉంటారో, బంధుమిత్రులకి సహాయం చేస్తూ ఉంటారో వాళ్ళ మీదే ఎక్కువగా రాళ్ళు పడుతూ ఉంటాయి. ఇది సర్వసహజంగా జరుగుతూ ఉంటుంది. ఈ విషయాన్ని మనసు దాకా తీసుకోకుండా భగవదేచ్ఛకు వదిలిపెట్టి ముందుకు వెళ్ళడం అనేటువంటిది వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం చెబుతున్నటువంటి ప్రత్యేకమైనటువంటి సూచనగా భావించండి. ఇకపోతే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం పూజించవలసినటువంటి దైవం ఆంజనేయ స్వామి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఎరుపు రంగు, అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారాలు ఆదివారం, మంగళవారం, అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం వెండి, అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 9. వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి రంగు ఆకుపచ్చ, వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి నెంబర్ 5, వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి వారాలు వచ్చేటప్పటికి బుధ శుక్రవారాలు. అలాగే మీ ఎవరైతే వృశ్చిక రాశి వాళ్ళు చక్కటి ఆరోగ్యాన్ని కోరుకుంటారో వీళ్ళకి అతి ముఖ్యమైన పరిహారం ఒకటి చెప్తాను, అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వృశ్చిక రాశి వాళ్ళు కుదిరినంత వరకు, దొరికినంత వరకు కొంత చెరుకు రసాన్ని కనుక తాగుతూ ఉంటే కంటిన్యూస్గా చక్కటి ఆరోగ్యం నిలబడుతుంది. ఇది అద్భుతమైనటువంటి పరిహారం. ఇది అందరూ పాటించి చక్కటి ఆరోగ్యాన్ని పొందాలని కోరుకుంటున్నాను. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని వృశ్చిక రాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు పొందాలని, పొందుతారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.